ఈ వీడియోలో మనం జా, జావత్తు, జావత్తుతో వచ్చేటువంటి కొన్ని పదాలని చదువుతూ రాయడం నేర్చుకుందాం. గజ్జెలు, గా జే గజే గజ్జె లు గజ్జెలు. పూల సజ్జ, పూ పూల సజ్జ స జ సజ, జాకి జావతిస్తే పూల సజ్జ. లజ్జ, లా జ లజ, జాకి జావతిస్తే లజ్జ. బజ్జీ, బా జీ బజీ, జావతిస్తే బజ్జీ. దర్జీ, the రీ దరీ, జావతిస్తే దర్జీ. సజ్జ, స జ సజ, జాకి జావతిస్తే సజ్జ. బుజ్జి, బు జి బుజ్జి, జావతిస్తే బుజ్జి. బొజ్జ, బో జ బొజ బొజ్జ. సబ్జా, సా సభా అయింది, జావతిస్తే సబ్జా అవుతుంది. గుజ్జు, గు జు, జాకి ఉకారమిస్తే జు, గుజ్జు, జావతిస్తే గుజ్జు. తర్జన, త ర రాకి జావతిస్తే తర్జ నా తర్జన. భర్జన, భ ర భర, జావతిస్తే భర్జ నా భర్జన. గర్జన, గ ర దీనికి జావతిస్తే గర్జ నా గర్జన. మజ్జిగ, మా జి మజి మజ్జి గ మజ్జిగ. బెజ్జము, బే జ బెజ, జావతిస్తే బెజ్జ ము బెజ్జము. సజ్జలు, సా జ సజ సజ్జ లు సజ్జలు. దర్జీ పని, the రీ జావత్తు దర్జీ పని ప ని దర్జీ పని.
బుజ్జాయి. బు జా భుజా బుజ్జా ఈ బుజ్జాయి. సమ ఉజ్జి. సమ ఉజ్జి ఉ జీ సమ ఉజీ అయింది. జావతిస్తే సమ ఉజ్జి. తాత బొజ్జ. తాత బొజ్జ బో జ తాత బొజ్జ జావతిస్తే తాత బొజ్జ. బుజ్జి మేక. బు జి బుజి బుజ్జి జావతిస్తే మేక మే క బుజ్జి మేక. అరటి బజ్జి. ఆ ర టి అరటి బజ్జీ బా జీ జావతిస్తే అరటి బజ్జీ. సజ్జకంకి. స జ సజ సజ్జ కంకి కం కి సజ్జకంకి. దిగ్జయము. ది గ దిగ దీనికి జావత్తు దిగ్జయము. దిగ జావతిస్తే దిగ్జ యా ము దిగ్జయము. దిగ్ ప్లస్ జయము దిగ్జయము. మార్జాలము. మా రా దీనికి జావత్తు మార్జా ల ము మార్జాలము. కాలిగజ్జలు. కా లి కాలి గజ్జలు గా జే గజ్జె లు కాలిగజ్జలు. నిమజ్జనము. ని మ జ నిమజ నిమజ్జ న ము నిమజ్జనము. సింహగర్జన. సిం హ సింహ గర్జన గా రా రాకి జావతిస్తే గర్జ నా సింహగర్జన. గజ్జల మోత. గా జే జావతిస్తే గజ్జె ల మో త గజ్జల మోత.
చక్కని మజ్జిగ. చక్కని చక్కని మజ్జిగ. మా జి మజి జావతిస్తే మజ్జి గా చక్కని మజ్జిగ. సూది బెజ్జము. సూ ది సూది బే జ బెజ బెజ్జ ము సూది బెజ్జము. మామిడి గుజ్జు. మా మీ డి మామిడి గుజు గు జు గుజు జావతిస్తే మామిడి గుజ్జు. మజ్జిగ పులుసు. మా జి మజి మజ్జి గా మజ్జిగ పులుసు. పు లు సు మజ్జిగ పులుసు. సజ్జ చేనులో బుజ్జి మేక. సజ్జ సజ జావతిస్తే సజ్జ. చేనులో లేకపోతే చేలో చే లో సజ్జ చేలో బుజ్జి మేక. బు జి బుజి బుజ్జి సజ్జ చేలో బుజ్జి మేక మే క సజ్జ చేలో బుజ్జి మేక. అమ్మ చంకన బుజ్జి పాప. అమ్మ మాకి మావుతిస్తే అమ్మ. అమ్మ చంకన చంకన అమ్మ చంకన బుజ్జి పాప. బు జి బుజి బుజ్జి పాప పా ప అమ్మ చంకన బుజ్జి పాప. బుజ్జి పాప బొజ్జ నిండే. బుజ్జి పాప బుజ్జి పాప బొజ్జ నిండే. బొజ్జ బో జ బొజ బొజ్జ నిండే అంటే నిండెను అని అర్థం. నిండే లేదా నిండెను. బుజ్జిపాప బొజ్జ నిండెను. అక్క చేతిలో పూల సజ్జ. అక్క అక అక్క చేతిలో చేతిలో అక్క చేతిలో పూల సజ్జ. పూల పూల సజ్జ సజ సజ్జ. అక్క చేతిలో పూల సజ్జ.
గజ్జెలు గలగలలాడాయి. గ జె గజె గజ్జె లు గజ్జెలు గలగలలాడాయి. గల గల గలగల లాడాయి. గజ్జెలు గలగలలాడాయి. కాలిగజ్జెలు ఊడిపోయాయి. కాలి గజ్జెలు కాలిగజ్జెలు ఊడిపోయాయి. ఊడి ఊడి పోయాయి. ఊడిపోయాయి. కాలిగజ్జెలు ఊడిపోయాయి. బుజ్జి మేక కోసం బుజ్జి బుజ్జి మేక మే క బుజ్జి మేక కోసం బుజ్జి మేక కోసం తర్జన భర్జన జరిగింది. తర్జన తర్జ తర జావతిస్తే తర్జ నా తర్జన భర్జన భ రాక జావతు భర్జ నా. బుజ్జి మేక కోసం తర్జన భర్జన జరిగింది. జ రి గిమ్ ది. ఇదంతా ఒక వాక్యం. బుజ్జి మేక కోసం తర్జన భర్జన జరిగింది. తాత మజ్జిగ తాగి తాత మజ్జిగ తాగి మజ్జి మజ్జి గ తాగి తాత మజ్జిగ తాగి సజ్జ చేనుకు పోయాడు. సజ్జ చేనుకు చే ను కు సజ్జ చేనుకు పోయాడు. పో యా do. తాత మజ్జిగ తాగి సజ్జ చేనుకు పోయాడు. ఇదంతా ఒక వాక్యం. ఈ విధంగా మనం ఈ వీడియోలో జావత్తుతో వచ్చేటువంటి కొన్ని పదాలని వాక్యాల్ని చదవడం రాయడం నేర్చుకున్నాం. మీరు మరికొన్ని పదాలని వాక్యాల్ని ప్రయత్నం చేయాలి.